శాస్త్ర గ్రంథాలను సైతం బాగా చదివినవారని చాలామందికి తెలియదు. అలా చదవడం వల్లనే పబ్లిషర్సు గొల్లపూడివారికి వివిధ శాస్త్రీయ గ్రంథాలు వ్రాశారు. పూజా పునస్కార సంకలన గ్రంథాలను సంతరించారు. గొల్లపూడి వారు అచ్చువేసిన శాస్త్రిగారి గ్రంథాలలో రామాయణం, దేవీ భాగవతం, అనుభవ మంత్ర యంత్ర తంత్ర శిరోమణి, సాయి లీలామృతం, శివపురాణం వంటి గ్రంథాలు వందల కొలది అభిమానులను సంపాదించి పెట్టాయి. పురిపండ అప్పలస్వామిగారి వాడుక భాషకు శాస్త్రిగారు ఎంతో ముచ్చటపడి దాని ప్రభావంతో వాడుక భాషను అంత అందంగా భావగంభీరంగా వ్రాయగలిగారు. శాస్త్రిగారు భారతం వ్రాసినట్లు లోగడ నాకు తెలియదు. ఆయన కొన్ని పర్వాలను వ్రాశారని, పది సంవత్సరాల నుండి అది వ్రాతప్రతిగా ఉందని, శాస్త్రిగారు వ్రాయగా మిగిలిన కొన్ని విషయాలను కవి పండితులు శాస్త్రి మిత్రులు శ్రీ కొంపెల్ల వెంకట రామశాస్త్రిగారు వ్రాశారని నాకు గొల్లపూడివారు చెప్పారు. ఇది ఆనందదాయకమైన సంగతి. పది సంవత్సరముల నాటి వ్రాతప్రతి ఈ విధంగా పుస్తకరూపంలో వెలువడుటకు శ్రమించిన గొల్లపూడి ప్రచురణ సంస్థ మేనేజరు, శాస్త్రిగారికి అత్యంత ఆప్తమిత్రులు అయిన శ్రీ ముత్తా వెంకట సుబ్బారావు గారికి నా అభినందనలు. గొల్లపూడివారు ఇప్పుడీ విధంగా భారతాన్ని వెలువరించి శాస్త్రిగారి కీర్తి కిరీటంలో మరో కలికితురాయిని మెరిపింపజేసినందుకు ప్రచురణకర్తలను మనసారా అభినందిస్తున్నాను. ఈ భారతం బొమ్మకంటి భారతంగా ఆంధ్రదేశంలో ప్రఖ్యాతి పొందాలని ఆకాంక్షిస్తున్నాను. సహరచయిత కొంపెల్ల వారికి నా అభినందనలు. సన్నిధానం నరసింహ శర్మ. డాక్టర్ నో రెండు సున్నా ఒకటి ఆరు.